ఇవాళ పీవీఆర్ థియేటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే పిక్చర్ చూపిస్తున్నారు. ఎందుకంటే రోజు ఇదవుతుంది కదా, పెండ్లా మొగని చంపుతుంది, తల్లి బిడ్డ సినిమా చూస్తున్నా కొంత చేంజ్ వస్తుందని పెట్టారు. రైటే వస్తా. 4 o'clock PVR.
بما أنزل إليك وما أنزل من قبلك أم لم تنذرهم لا يؤمنون. ختم الله على قلوبهم وعلى سمعهم وعلى أبصارهم غشاوة ولهم عذاب عظيم. ومن الناس من يقول آمنا بالله وباليوم الآخر وما هم بمؤمنين. يخادعون الله والذين آمنوا وما يخدعون إلا أنفسهم وما يشعرون. في قلوبهم مرض فزادهم الله مرضا.
PVNarasimhaRao గారు
ਮਹਾਰਾਜ ਦਸਾਂ ਪਾਤਸ਼ਾਹ ਦੀ ਜੋਤ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਮਹਾਰਾਜ ਆਪ ਜੀ ਦੇ ਪਾਠ ਦਰਸ਼ਨ ਦੀਦਾਰ ਦਾ ਧੰਨ ਧਰਤੀ ਖਾਲਸਾ ਜੀ ਸਾਹਿਬ ਆਦਿ ਕਰੇ।
మా హుజూరాబాద్ ప్రాంతవాసి, అంచెలంచెలుగా దేశ ప్రధానమంత్రిగా ఎదిగినటువంటి మహనీయుడు. వారి 104వ జయంతి ఉత్సవాలని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా గొప్పగా జరుపుకుంటా ఉన్నాం.
ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ। ਹੇ ਬਾਣੀਆਂ ਦੇ ਮਾਣ, ਦਾਨਵਾਂ ਦੇ ਦਾਨ, ਜੋਤੀਆਂ ਦੇ ਲੋਕ ਦੀਆਂ ਆਸਰੀ ਆਦਿ ਆਸਰੇ, ਧੰਨ ਧੰਨ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਮਹਾਰਾਜ।
వారి పార్లమెంట్ పరిధిలో మా గ్రామం వస్తుంది కాబట్టి, మా ప్రాంత వాసి కాబట్టి వారి గురించి కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు.
ਆਪ ਜੀ ਦੇ ਪਾਵਨ ਪਵਿੱਤਰ ਚਰਨ ਕਮਲਾਂ ਵਿੱਚ PVNarasimhaRao ਉਹਨਾਂ ਦੀ ਜਨਮ ਭੂਮੀ ਖੁਸ਼ੀ ਵਿੱਚ ਉਹਨਾਂ ਦੇ ਆਸਣ ਸਜਾਉਣ ਦਾ ਲਈ ਅਰਦਾਸ ਬੇਨਤੀ ਹੈ ਜੀ।
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో దళములో పనిచేసినటువంటి ఉద్యమకారుడిగా వారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఈ రాష్ట్రంలో
ਜਿੰਨੀ ਆਤਮਾ ਨੂੰ ਆਪ ਜੀ ਦੇ ਚਰਨ ਕਮਲਾਂ ਆਦਿ ਉਹਨਾਂ ਤੇ ਪੂਰੇ ਆਸਾ ਰੱਖਣਾ, ਆਵਾ ਗਉਣ ਤੋਂ ਮਿਟਾਉਣਾ, ਸੁੱਖੇ ਪਰਿਵਾਰਾਂ ਤੇ ਸਰਬੇ ਹੱਥ ਰੱਖਣਾ।
ఆనాడు రెసిడెన్షియల్ స్కూళ్ళని పెట్టి ఇవాళ అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఆనిముత్యాలు కావడానికి సర్వే లాంటి రెసిడెన్షియల్ స్కూళ్ళని పెట్టి ఆనిముత్యాలు తీర్చిదిద్దిన ఘనత పీవీ గారిది.
ਵਾਹਿਗੁਰੂ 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 ਵਾਹਿਗੁਰੂ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
పీవీ గారు కేంద్రంలో వారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత ఇవాళ ఏ నవోదయ విద్యాలయాలు అయితే కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఆనిముత్యాలకు తీర్చిదిద్దుతారో ఆ ఆలోచన PVNarasimhaRao గారిది. విదేశీ విధానాన్ని ప్రపంచ చిత్రపటం మీద మౌన్నతంగా ఆవిష్కరించినటువంటి మహనీయుడు కూడా PVNarasimhaRao. వారు దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఆర్థికపరమైనటువంటి కష్టాలు ఉండెనో, మొత్తం ఈ దేశం ఏమైపోద్దని చెప్పి ఆందోళన పడుతున్న సందర్భంలో మొట్టమొదటిసారిగా లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకొచ్చి భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే కాకుండా ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ ఎదగడానికి దోహదపడ్డ నేత PVNarasimhaRao. ఇలా వారు లేని లోటు నిజంగా బాధ అనిపించినప్పుడు కూడా వారు అనేక విషయాల్లో స్ఫూర్తి ప్రదాతగా ఉన్నారు. రాష్ట్రానికి, దేశానికి నాయకత్వం వహించడమే కాకుండా రాజకీయ వ్యవస్థకి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిన మహనీయుడు. వారికి ఘనంగా నివాళులర్పిస్తాం.